హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ క్షేమంగా ఉన్నారా? గృహములకు చేరుకున్నారా? వర్షాలు బాగా ఉన్నాయి, వాతావరణము రోజుకొక రకంగా చేంజ్ అవుతుంది. చిన్న బిడ్డల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోనండి. హెల్త్ విషయంలో అజాగ్రత్తగా ఉన్నట్లయితే మనకు బాధలు తప్పవు. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా ఏ విధంగా ఉన్నాము, మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ అనుదినము మనల్ని మనము ఇంప్రూవ్ చేసుకోవాలి దేవుని విషయంలో. లూకా సువార్త 15వ అధ్యాయంలో ప్రభువారు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోంచేయటం చూసినప్పుడు శాస్త్రులు పరిసయ్యులు ఆయన మీద చాలా సనుక్కుంటారు. అప్పుడు ప్రభువారు పెద్ద స్టేట్మెంట్ ఇస్తారు, ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరం లేదు కానీ అనారోగ్యవంతులకే అని. ఆయన మాటకు శాస్త్రులు పరిసయ్యుల కాళ్ళ కింద భూమి కంపించింది. నిజంగా ఆయన ఏదైనా ఒక మాట చెప్తే అలాగే ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆత్మీయ జీవితంలో ఏ విధంగా ఉంటున్నాము అని చెక్ చేసుకోవాల్సిన అవసరము ప్రతిరోజు మనకు ఉంది. దాన్నే శాంటిఫికేషన్ అంటారు. అనుదినము మనము వాక్యములో ఉదక స్నానము చేయాలి. 100 గొర్రెలు గలవాడు ఒక్క గొర్రెను పోగొట్టుకున్నప్పుడు 99ంటిని వదిలివేసి ఒక్క గొర్రె కోసము వెతికి అది దొరికినప్పుడు సంతోషంతో తన భుజం మీద వేసుకుని రావడము. అలాగే తప్పిపోయిన కుమారుడు తనకు రావలసినటువంటి డబ్బు మొత్తము తన భాగమంతా తీసుకొని వెళ్ళి అందరితో తిరిగి లోకులతో పాడైపోయి చెడిపోయి తిరిగి వచ్చినప్పుడు, తండ్రి నీ కొడుకును అనిపించుకోవడానికి నేను యోగ్యుని కాదయ్యా, నీ పనివారిలో అయినా ఒకరిగా నన్ను చేర్చుకోయ్యా అని పశ్చాత్తాపం పొందినప్పుడు తండ్రి ఎంతగానో ఏడ్చాడు. తన కొడుకు తిరిగి వచ్చినందుకు సంతోషంతో విందులు చేశాడు. అయితే ఆ తండ్రి అనుకోలేదు తన కొడుకు హృదయంలో పశ్చాత్తాపం ఉంది అని. కానీ దూరం నుంచి తన కొడుకు కనిపించినప్పుడే పరిగెత్తుకుంటూ వచ్చాడండి. ఈరోజు నేను దేవునిలో ఉన్నాను, బాప్తీసం తీసుకున్నాను, ఇక అంతా అయిపోయిందని ఏ విధంగా నేను నశించిపోయే లోకులతో లేరు అని అనుకోవచ్చు. కానీ ఒకసారి పరిశీలన చేసుకోండి, ఆత్మీయ స్థితిలో ఎక్కడైనా తప్పిపోయారేమో. అలాగే నీవు రక్షణ పొందిన వ్యక్తివైతే రక్షణ లేని అనేక మంది ఇంకా నిలిచి ఉన్నారని వారి కొరకు భారము కలిగి ఉండాలని, ప్రభు సాక్షిగా మీరు ఉండాలని, అనేకులను ఆయన యొద్దకు నడిపించాలని ప్రభు మీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నారు, ఆయన ఆశపడుతున్నారు. కనుక ప్రభు వారి చిత్త ప్రకారము జీవిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మనల్ని మనం సరి చేసుకుంటూ వాక్యపు వెలుగులో పశ్చాత్తాపముతో మనము మనల్ని తగ్గించుకుంటూ శాంటిఫికేషన్ చేసుకుందాం. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, మహోన్నతుడా, మహిమాన్వితుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయా, నిజముగా నాయనా, నేను తప్పిపోయిన గొర్రెవలె తిరిగి ఈ లోకంలో పాడైపోయిన నన్ను మొదటగా మీరే ప్రేమించారయ్యా. వెదకి వెదకి నన్ను రక్షించుకొని ఈ యొక్క అమూల్యమైన రక్షణను మాకు దయచేసి ప్రభువ, ఈ రీతిగా నన్నును నా కుటుంబాలని సజీవ లెక్కలో చేర్చి ప్రభువ, ప్రతిరోజు మమ్మల్ని కాపాడుతూ ఆదివారము విశ్రాంతి దినము నీ సన్నిధిలో మమ్మల్ని చేర్చి నీ బల్లలో తండ్రి చేయి వేయుటకు, నీ రక్త మాంసములు ప్రభువ నేను తీసుకొనుటకు మీరు అనుగ్రహించిన గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తానయ్యా. అయ్యా, ఇంకా ఏ విధంగా ఇంకా నేను ఆత్మీయ జీవితంలో ఎక్కడెక్కడ పడిపోతున్నానో, ఏవైతే నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేక, ఓవర్కమ్ చేయలేక మరలా వెనకబడిపోతున్నానో వాటన్నింటి నుంచి ప్రభువ నన్ను తప్పించండి ప్రభువ. నన్ను ఆత్మీయంగా మరింతగా బలంగా మార్చండి ప్రభు అంటున్నాయన మీ సన్నిధిలో మోకరిల్లి పశ్చాత్తాప హృదయముతో ప్రభువ శాంటిఫికేషన్ అడుగుతున్నారు ప్రభువ. వారందరినీ ప్రభువ మీరు కరుణించండి తండ్రి. పరిశుద్ధాత్ముడ సహాయము చేయండి ప్రభువ. వారిని బలపరచండి తండ్రి. వాక్యమును అర్థం చేసుకునే జ్ఞానమును దయచేయండి పరిశుద్ధాత్ముడ. మీరు లీడ్ చేయండి ప్రభువ. మీ సహాయముతోనే మేము ప్రతిదానిని అర్థం చేసుకొనగలము ప్రభువ. మీ సహాయము లేకపోతే నిలబడి ఉండుట మాకు అసాధ్యము తండ్రి. పరిశుద్ధాత్ముడ క్రియ చేయండి. ఆరోగ్యమునిచ్చినందుకు వందనాలు ప్రభువ. అనారోగ్యంలో ఉన్న వారందరినీ బట్టి ప్రభువ మీ సన్నిధిని మొరపెడుతున్నాను, సహాయము చేయండి ప్రభువ. ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. ఎంతోమంది కింద పడిపోయి కాలు విరిగింది, కాలు జారింది, క్యాన్సర్స్ ఉన్నాయి, ఎయిడ్స్తో బాధపడుతున్నాము. మా బిడ్డలు కూడా ఎయిడ్స్ వల్ల ఎఫెక్ట్ అయ్యారు అని ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు ప్రభువ. అలాగే చిన్న చిన్న వాటికే భయపడే స్వభావం కలవారు ఉన్నారు. మానసిక ఒత్తిళ్లకు గురై ఆత్మహత్యలతో ప్రేరేపించబడుతున్న వారు ఉన్నారు ప్రభువ. అయ్యా, సహాయం చేయండి తండ్రి. నిన్ను మించిన స్నేహితుడు లేరయ్యా, నిన్ను మించిన ప్రేమికుడు లేరయ్యా. నీకన్నా కాచి కాపాడే తండ్రి కొండ కోట ఆశ్రయ దుర్గము మాకు ఎవరున్నారయ్యా? ఆకాశం వైపు కనులెత్తి చూచుచున్నామయ్యా. మాకు సహాయము కేవలం నీ వల్లే. ఇదిగో అన్యులైతే గుర్రముల వలన రథముల వలన సంతోషించెదరు, కానీ మేము మా దేవుడైన యెహోవా యందు ఆనందించుచున్నాము తండ్రి. కనుక నీ బిడ్డలకు శీఘ్రముగా సహాయం వచ్చును గాక ప్రభువ. అప్పుల సమస్యల నుంచి ప్రభువ వారిని ఆశీర్వాదంలోనికి నడిపించండి. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. బలమైన సంతానమును వారికి దయచేయండి. నీ సన్నిధిలో నీ చేతిలో వాడబడిన కుమారులను కుమార్తెలతో ప్రభువ వారి ఒడిని నింపండి ప్రభువ.
చంటి బిడ్డలను దీవించండి, గర్భవతులను దీవించండి, బాలింతలను దీవించండి, ఆశీర్వదించి ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. వారి పోషకుడు తండ్రి, వారిని బలపరచండి. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారికి దయచేయండి తండ్రి. ఎంతో మంది యవ్వన బిడ్డలు ప్రభు తల్లిదండ్రులు బాధలు పడుతున్నారు, వారి వల్ల ఏడుస్తున్నారు తండ్రి. ఈ లోక అలవాట్లకు పడిపోయి వ్యభిచారంలో ఉండి డ్రగ్స్కు, మందుకు, మత్తు పదార్థములకు బానిసలైపోయి అనేక మంది పురుషులు కూడా వారి భార్యలకు మోసం చేస్తూ బిడ్డలను, కుటుంబాలను గాలికి వదిలేసి తండ్రి ఎంతగానో తిరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పురుషుని మీ పాదసన్నిధిలో ఎత్తి పట్టుచున్నాను అయ్యా. దర్శించండి ప్రభువ వారిని, వారి జీవితాలను మార్చండి ప్రభువ. నీ సారూప్యంలోనికి వారిని మార్చండి తండ్రి. నూతన హృదయంలో నూతన జీవితంలో దయచేయండి. యవ్వన బిడ్డలకు మంచి జాబ్స్ దయచేయండి, మంచి కెరియర్ను, ఘనమైన వివాహమును వారికి జరిపించండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. ఎంతో మంది స్త్రీలు విదేశాల్లో తండ్రి జాబ్స్ చేయడానికి వెళ్తుండగా ప్రభా వారి మీద ఎటువంటి చెడు కన్నులు పడకుండా వారిని మీ యొక్క రెక్కల నీడలో చాటు చేయండి తండ్రి. కోర్టు కేసులతో బాధపడుతున్న వారిని, డివోర్స్ కేసులతో బాధపడుతున్న వారిని అయ్యా నీ సన్నిధిలో ప్రభా అప్పగిస్తున్నాను ప్రభా. వారికి న్యాయమును జరిగించండి ప్రభా. వారి కుటుంబాలను కలపండి తండ్రి నీ ప్రేమతో. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. ప్రార్థనా అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. అబద్ధ బోధకుల నుంచి ప్రభువ, దొంగ ప్రవక్తల నుంచి నీ బిడ్డలను చాటు చేయండి ప్రభువ. ఈ రాత్రి వేళ సమయం అందు పనులన్నీ ముగించుకుని పడకలకు వెళ్ళుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని మరి ఒక రోజులోనికి ప్రవేశించు భాగ్యమును దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న రాజుల రాజైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.